దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ మరొకసారి మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఒక సాక్ష్యం నేను చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. అదేమిటంటే, మరి యేసు ప్రభు వారి ఈ యొక్క ఫోటోలు పెట్టుకుని నేను ఎందుకు ఎప్పుడు కూడా మీకు కనపరుస్తూ ఉన్నానంటే, యేసయ్య నామములో శక్తి ఉన్నది, యేసయ్య నామములో శక్తి ఉన్నది, యేసయ్య ఊపిరిలో జీవమున్నది, యేసయ్య ఉమ్మిలో స్వస్థత ఉన్నది, యేసయ్య మరి వస్త్రములో స్వస్థత ఉన్నది. హల్లెలూయా. దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మరి ఈ ఫోటోను గురించి చెప్పవలసిన గొప్ప సాక్ష్యం ఏంటంటే, కొన్ని ఏండ్ల నుండి 2000వ సంవత్సరం నుంచి కూడా ఈ ఫోటోతో నేను జీవనం చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే నా కుటుంబం చెదిరిపోయిన వేళ 97లో, మరి 97 నుంచి కూడా మరి ఒంటరిని అయిపోయాను. నాతో మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, అందరూ వెలివేశారు, అందరికీ ఎగతాళి జీవితం అయిపోయింది నాది. అయినప్పుడు మరి 2000 సంవత్సరంలో అమ్మ 98లో చనిపోయారు, 99లో మా అక్కగారు చనిపోయారు. ఇక తర్వాత 2000 వచ్చేసరికి నాకు చాలా వేదన, ఒకరి తర్వాత ఒకరు చనిపోవడం ఏంటి, తర్వాత ఇవన్నీ కూడా వేదనలు ఎక్కువైపోయినాయి. తర్వాత 2000 సంవత్సరంలో మరి ఉన్న ఇల్లు, మా సొంత ఇల్లుని ఖాళీ చేసి మేము వేరే ప్రాంతానికి వెళ్ళాము, అంటే వేరే కాలనీకి షిఫ్ట్ అయ్యాము. అప్పుడు కూడా చాలా ఒంటరిగా, అసలు చాలా, ఇక నాకు నా తల్లి పోయిన తర్వాత నా కుడి భుజం పోయింది. అప్పుడు నేను అనుకున్నాను, దేవా ఏంటి ప్రభా నాకు ఈ ఒంటరి జీవితం, ఎప్పుడు కూడా ఒక పాట పాడుకునేదాన్ని. అయితే 2000 సంవత్సరం డిసెంబర్లో మరి 17వ తారీఖు వచ్చేసరికి నా కుమారుడు బర్త్డే వచ్చింది, చిన్న బాబు అనమాట. అయితే మరి ఆ బాబు పుట్టినరోజుకి ఎందుకో ఈ ఫోటోలన్నీ చేయించుకుని ఇంటి నిండా పెట్టేసుకోవాలనుకున్నాను. అలాగే ప్రభురాత్రి భోజనం ఒకటి, ఈ ఫోటో ఒకటి, గెత్సెమనే తోట ప్రార్థన ఒకటి, మరి ఇంకోటి సిలువది క్రాస్తో ఉన్నది ఒకటి, ఈ 4 ఫోటోలు మరి పెద్ద పెద్దగా ఇదే సైజులో చేయించుకొని నా బాబు బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చానండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ వెదవెదవే అని బొమ్మలు ఇచ్చుకోవటం దేనికిలే, బాబుకు ఉంటుందిలే, ఇది ఎంతకాలం ఉంటే అంతకాలం ఉండని, మరి పాడైపోయే వరకు అని బాబుకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నుంచి నా ఒంటరి జీవితంలో నాకు మనుషులు ఎవరు లేరు మాట్లాడడానికి. అప్పుడు ఇదే ఫోటోలతో నేను మాట్లాడుకుంటూ ఉండేదాన్ని. 2001వ సంవత్సరం మరలా తిరిగి మళ్ళీ ఇంకొక దగ్గరికి షిఫ్ట్ అయ్యాము. ఇల్లు అద్దిల్లు కదండి, నా సొంత ఇల్లు ఇంకా అమ్మలేదు కానివ్వండి, ఆ ఇల్లు ఖాళీ చేసాం, మా అమ్మగారు చనిపోయారని. అలాగే 2001లో కూడా మరి ఇంకొక దగ్గర ఉన్నాము. ఆ విధంగా నేను ఒంటరిని అయిపోయాను, చాలా ఒంటరిని అయిపోయాను. చంటి బిడ్డలు, తినడానికి తిండి లేదు, మరి ఉండడానికి ఎట్లెట్లాగో టీచర్గా చేస్తూ నేను ఏదో అద్దె కట్టుకుంటూ పిల్లలు తిని తినక ఎట్లాగో బ్రతుకుతూ ఉన్న దినాలు అవి. అప్పుడు ఒకరోజు నేను ఎప్పుడు కూడా ఈ పాట పాడుకునేదాన్ని. ఏమనంటే హోసన్న గారి పాటలో, సర్వోన్నతుడా సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. హల్లెలూయా. ఈ పాట ఎక్కువగా పాడుకునేదాన్ని. రాత్రి వాళ్ళు కూడా టేప్ రికార్డర్ పెట్టుకొని, నా పెద్ద టేప్ రికార్డర్ ఉంది, ఎక్కువ క్యాసెట్స్ తెచ్చుకొని ఎప్పుడు పాటలతోనే నేను జీవిస్తూ ఉండేదాన్ని, దేవునితో మాట్లాడుతూ ఉండేదాన్ని. ఎవరు అంటే ఇదిగో నా స్నేహితుడు, నా ఒంటరి జీవితంలో, నా ఒంటరితనంలో ఇదిగో నా స్నేహితుడిని మీకు చూపించాలని మరి ఆశతో ఉండి నేను ఈరోజు ఎందుకో నాకు దేవుని ప్రేరేపణ 3 రోజుల నుంచి వస్తూ ఉంది, ప్రేరేపిస్తున్నారు ప్రభు, అమ్మ ఈ ఫోటో ఎందుకు చూపిస్తున్నావు ఒకసారి చెప్పు అని. మరి చెప్పాలని ఆశిస్తూ మీ మందికి వచ్చి చెప్తూ ఉన్నాను. మరి నేను దేవునితో మాట్లాడుకుంటూ ఉండేదాన్ని రాత్రి అంతా రేయం బవళ్ళకి పాటలే, మరి దేవుని పాటలే, దేవుని పాటలే. పాటలంటే నా మహాప్రాణం అండి. దేవునితో మాట్లాడుకున్నాను, దేవునితో సహవాసం చేశాను. దేవుడే నా స్నేహితుడిగా, నా తండ్రిగా, నా నాయకుడిగా నిలబడినటువంటి ఈ తండ్రిని నేను ఎలా మర్చిపోదును? మరి ఒక రాత్రి ఏమైందంటే, ఇప్పుడు కూడా బాబు వాళ్ళు ఇల్లు కొన్నారు, వాళ్ళ ఇంట్లో పెడతా కూడా ఇష్టపడలేదు ఈ ఫోటోలు, ఎందుకంటే పాతవి పెట్టొద్దులేమ్మా ఎందుకు అని. సరే బాబు నేను చచ్చిపోయే వరకైతే ఉంచండి, తర్వాత వాటిని ఏమన్నా చేయండి అని చెప్పేసి నా కోసం ఉంచుకున్నాను అనమాట, గోడ కొట్టకుండా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక రాత్రి 2001లో ఒంటరిగా నా బిడ్డల్ని వేసుకొని ఉంటూ ఉండగా, మరి మా ప్రక్క పోర్షన్లో, నాదే ఎంట్రన్స్ పోర్షను, కానీ నా ప్రక్క పోర్షన్లో నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాను గట్టి గట్టిగా గట్టి గట్టిగా దేవునితో, ఏసయ్యా నాకెందుకు ఈ ఒంటరి జీవితం ఇచ్చావు, అమ్మని తీసుకున్నావు, ఎవరు ప్రేమించే వాళ్ళు లేరు, ఎవరు పలకరించే వాళ్ళు లేరు, వెలివేయబడ్డాను ప్రభా, ఒక సంఘము లేదు, నా బిడ్డల్ని వేసుకొని నేనే ఒంటరిగా జీవిస్తూ ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటున్నాను. మరి సమయం ఉన్నప్పుడు మరి పల్లెటూరుకి వెళ్ళి వాక్యం చెప్పొస్తున్నాను, మంచం మీద పడున్న వాళ్ళకి, పక్షవాయువు గల వాళ్ళకి, లేవలేని వాళ్ళకి, దెయ్యం పట్టిన వాళ్ళకి, వీళ్ళందరికీ వెళ్ళి ప్రార్థన చేసి వస్తున్నాను ప్రభా అని మాట్లాడుకుంటూ ఉన్నాను. అదే సమయంలో సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇళ్ళలో అని పాడుతూ ఉన్నా. అదే అర్ధరాత్రి 1 గంట 2 గంటల సమయంలో ప్రక్కన దొంగలు ఏం చేశారు, ప్రక్కన వాళ్ళ ఇంటిని కూడా దోచుకోకుండా బయట ఉన్న వస్తువులన్నీ పట్టుకెళ్ళిపోయారట. సరే ఉదయం అయిన తర్వాత ఆమె లేచి వచ్చి, ఒక ఆమె మా ప్రక్కన ఆమె ఎవరో కూడా నాకు తెలియదండి, ఎప్పుడు 24 గంటలు మరి నేను దేవునితోనే ఉంటాను, ఎవరితో ముచ్చట్లు పెట్టేదాన్ని కాదు. ఆ విధంగా నేను ఉంటే ఆ ఉదయాన్నే లేచి వచ్చింది ఒక నా ప్రక్కన ఆవిడ, అమ్మా అమ్మా అనుకుంటూ వచ్చింది, మూలుగుతుంది. ఏంటమ్మా అన్న, ఏంటమ్మా నువ్వు తెల్లవార్లు దేవునితో మాట్లాడతావు, దేవుడు నువ్వు దేవుడు ఒకటేగా ఉన్నారమ్మా, నీ దగ్గర నిజంగా దేవుడు ఉన్నాడమ్మా అంది. ఎందుకమ్మా అన్న, అమ్మా నాకు గుండె ఆపరేషన్ అయ్యి నేను ఇంట్లో ఉన్నానమ్మా, గట్టిగా కూడా మాట్లాడలేని పరిస్థితి, నువ్వు నీ మాటలు నీ ప్రార్థన నువ్వు దేవునితో మాట్లాడుతుంటే నాకెంతో ఓపిక వచ్చిందమ్మా అని చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏసయ్యా మరి నా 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 స్వరాన్ని బట్టి, నా దేవాన్ని నీతో మాట్లాడుకునే విధానాన్ని బట్టి ప్రక్కన ఆవిడికి ఇంతకు మంచి చిన్న సాక్ష్యం చెప్పగలిగింది. చిన్నది కాదండి, అది పెద్ద సాక్ష్యమే చెప్పగలిగింది. నాయన నీకు వందనాలన్నాను. తర్వాత ఏంటమ్మా అన్న, ఎందుకు వచ్చావు, ఏమన్నా నడవలేని దాన్ని ఇంట్లో ఉండకపోయావా, మరి నేనే పిల్లలతో కబురు పెడితే వచ్చేదాన్ని కదా అన్న. అయితే లేదమ్మా, రాత్రి ఒక విషయం జరిగింది, నీకు చెప్పాలని వచ్చానంది. అయ్యో బిడ్డ, ఇంత అవస్థలో కూడా వచ్చావని కుర్చీ వేసి జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆమెతో ఏంటమ్మా అంటే, అమ్మా మన ఇంట్లో రాత్రి దొంగలు పడ్డారు అంది. అవునా అన్న. అంటేను ఏంటమ్మా అంటేను, అమ్మా రాత్రి నీ మాట మనల్ని రక్షించిందమ్మా. నువ్వు దేవునితో మాట్లాడే మాటలు మనిషితో మాట్లాడేట్టుగా నువ్వు ఇంట్లో మనుషులు ఉన్నట్టుగానే నువ్వు మాట్లాడుతూ ఉండగా దొంగలు మన తలుపులు కొట్టలేదు, బయటున్న బకెట్లు డ్రమ్ములన్నీ ఎత్తుకెళ్ళిపోయారమ్మా అంది. ఓ దేవా, ఇంత ఆపద నుంచి నన్ను మమ్మల్ని రక్షించావా దేవా, నాయనా నీకు స్తోత్రాలు, హల్లెలూయా. యేసుదేవా, ఈ విధంగా మాట్లాడుకోవటం కూడా ఒక మేలైపోయింది. అప్పటి నుంచి కూడా ఎప్పుడు నేను ఒంటరిగా మాట్లాడుకుంటాను, ఏదున్నా దేవునితో చెప్తూనే ఉంటాను. నాకు మనుషులు ఎవరు లేరు, ఈ లోక స్నేహితులు ఎవరు లేరు, స్నేహితులు రాండ్రూ లేరు. మరి దేవునికి స్తోత్రం కలుగును కాక. అందుకని అంటా నేను, అయ్యా సర్వోన్నతమైన దేవా, నీవే నా ఆశ్రయదుర్గమయ్యా, నీవే నా కొండ నా కోట అయ్యా. మరి ఇది ఒక మరి రేపు ఆగస్టు 3వ తారీఖు వస్తే మీరు ఇంకొక మంచి చిన్న బాబును కూడా మీకు చూపిస్తాను. అసలు మరి ప్రభువా నేను చెయ్యాలి, ఎక్కువసేపు తిరగలేకపోతున్నా, అనారోగ్యంతో ఉంటున్నాను అన్నప్పుడు చిన్న బాబుని ప్రేరేపించి అందరూ చెబుతున్నారు కానీ అందరు కాదు, అందరికంటే ఎక్కువ నువ్వు చెప్పేది నువ్వే, మరి నాయనమ్మ నువ్వెందుకు చేయవు యూట్యూబ్ అని ఆ బాబు అప్పటికప్పుడు క్రియేట్ చేశాడు. అదేంటో నాకు తెలీదు, ఇది ఎలా చేసుకోవాలో నాకు తెలీదు, బాబు చేసి చూపించి నాకు నేర్పించి వదిలాడు నా మనవడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ రాత్రి ఈ ఫోటో నన్ను రక్షించింది, ఈ దేవుడు ఈ స్నేహితుడు నన్ను రక్షించుకున్నాడు, ఈ స్నేహితుడి వల్ల నేను బ్రతుకుతున్నాను. కాబట్టి మనందరికీ స్నేహితుడు, మనందరికీ తండ్రి, ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు అని నేను గట్టిగా నొక్కి పలికే ధైర్యస్తురాలను, మరి కరడుగట్టిన విశ్వాసిగా నేను దేవునిలో నిలబడుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి అన్ని వేళలా కూడా తోడుగా ఉండి నడిపిస్తున్నాడు. ఈ ఫోటోలన్నీ కూడా నేను రోజు మీకు ఒక్కొక్క రకమైన ఫోటో పెట్టాను కదా, మరి క్రాస్ది కొంచెం పాడైందని నేను పెట్టలేకపోతున్నాను. అయితే ఈ ఫోటో తర్వాత ప్రార్థన ఫోటో ఎప్పుడు కూడా నేను మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాను. ఎప్పుడు మనసు వస్తే అప్పుడు మోకరించుకుంటాను, దేవునితో మాట్లాడుతూనే ఉంటాను. 24 గంటలు నా యొక్క నాలుక దేవుని స్తుతిస్తూనే ఉంటుంది, మనిషిలాగా మాట్లాడుతూనే ఉంటాను. ఆ విధంగా మాట్లాడబట్టి మరి ఆ రాత్రి కాలంలో నేను నా ప్రక్కన వాళ్ళు కూడా దొంగల బారి నుంచి మేము రక్షించబడ్డామని మీకు తెలియజేయటకు మరి ప్రభు నన్ను ప్రేరేపించి ఉన్నారండి. దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఒకసారి సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. హల్లెలూయా. కాబట్టి అధైర్యంగా ఉన్న వాళ్ళారా, భర్త విడిచిపెట్టిన బిడ్డలైనను, భర్తలు చనిపోయిన వితంతువులైనను, బిడ్డలతో ఒంటరిగా జీవిస్తున్న బిడ్డలైనను ఎవరూ కూడా అధైర్యపడవద్దు. దేవునితో మాట్లాడడం నేర్చుకోండి. అనేకమైన ఆపదల నుంచి మనం తప్పించబడతాము, రక్షించబడతాం అనడానికి ఈ నా సాక్ష్యాన్ని మీ అందరి మదిలో దేవుడు నిలబెట్టి మీ హృదయాల్లో నిలబెట్టునుగాక. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధానికి స్తోత్రాలు నాయన. ఈ చెప్పబడిన ఈ సాక్ష్యం అనేక మంది హృదయాల్లో నిలబెట్టుకొని ప్రభా, అనేక మంది బిడ్డలను ధైర్యపరిచి స్థిరపరచమని, అయా ధైర్యమును నిబ్బరమును కలిగించమని ప్రభా. నీ ఉన్నవాడవు అనువాడవు తండ్రి, నీ నామములో గొప్ప శక్తి ఉన్నది ప్రభా. నీతో మాట్లాడుకుంటూ ఉంటే మా వేదనలు తీరుతాయి ప్రభా. నీకే వందనాలు చెల్లించుకుంటూ వింటున్న బిడ్డలు ప్రభా నాయన ఆమోదించి నాయన సబ్స్క్రైబ్ చేసే భాగ్యం దయచేయమని, వాళ్ళ హృదయాల్లో నిలపమని వాక్యాన్ని దొంగిలించకుండా, సాతానుడు దొంగిలించకుండా మీరు కాచి కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.